ఏడవ నిజాం ఆయన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు పంతొమ్మిది వందల పన్నెండులో మొట్టమొదటిసారి మూసీ నది పైన వరద నియంత్రణ వ్యవస్థను ఏర్పాటు చేశారు.
మ్మ్హ.
ఈ ఏడవ నిజాము ఆలోచించినట్టే, ఈ వరదలు రాకుండా ఆలోచించినట్టే మన ముఖ్యమంత్రి రే రేవంత్ మూడో ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మరో మీర్ ఉస్మాన్ ఖాన్ లెక్క హైదరాబాదుకు భవిష్యత్తులో వరదలు రాకుండా ఏం చేయాలని చెప్పి ఈ మూసీ వరదలు నియంత్రించాలని చెప్పి వరదల నియంత్రణ వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేసింది.
రెండో
అంతేకాకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అనే ఒక ప్రముఖ ఇంజనీర్, ప్రపంచంలోనే ఒక ప్రముఖ ఇంజనీర్ ఆయన, ఆయన తన ఆస్థానాన్ని పిలిపించుకొని హైదరాబాదు మురుగునీటి వ్యవస్థను ఒక ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయాలి, ఈ మూసీకి మళ్ళీ వరదలు రాకుండా పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు రాకుండా వరద నివారణ చర్యలు చేపట్టాలంటే ఏం చేయాలని చెప్పి సలహాలు అడిగింది.
అవును.
ఆయన అప్పుడు చెప్పిన మాట ప్రకారం మీరు హైదరాబాద్కు ఉత్తర భాగాన ఉస్మాన్ సాగర్ నిర్మించండి. అది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ఉస్మాన్ సాగర్ నిర్మించారు.
ఉమ్.
ఆ తర్వాత అదే తర్వాత మూసీ ఉపనది ఈసీ నది, మూసీ నది పైనే ఉస్మాన్ సాగర్, మూసీ ఉపనది ఈసీ నది పైనేమో హిమాయత్ సాగర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నిర్మించండి అని చెప్పి అది పూర్తయిన తర్వాత ఇది నిర్మించారు.
ఉమ్. ఉమ్. మ్మ్హ.
తద్వారా వికారాబాద్ గుట్టల్లోంచి అడవుల్లోంచి పొంగి పొర్లే వరద మొత్తం కూడా ఆ ఈ జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో నిలిచి హైదరాబాద్ జంట నగరాలని ఈ జంట జలాశయాలు కాపాడినాయి.
ఓకే.
ఆ జంట జలాశయాల పరిధిలో ఉన్నటువంటి నీరు మొత్తం కూడా ఏం చేసేవాళ్ళం మనం? హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రజలు దాహార్తిని తీర్చుకునేవాళ్ళు.
అవును.
తర్వాత అప్పుడు వ్యవసాయ భూములు ఉండేది, అక్కడ పంటలు పండించేవాళ్ళు, దానికి ఉపయోగపడేది.
మ్మ్హ.
అంటే సాగుకు తాగునీటికి ఆ జంట జలాశయాలు ఉపయోగపడేది.
కాదు.
అక్కడ ఏమైంది తర్వాత కాలక్రమేణా అన్ని పార్టీలు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంకెక్కువ పదేళ్లలో ఎక్కువ, బీఆర్ఎస్ పదేళ్లలో కొండలు, గుట్టలు, చెరువులు, తర్వాత ఇసుక పీల్చి పిప్పి చేసి మొత్తం ప్రకృతి సంపద మొత్తం దోచుకున్నారు పదేళ్లలోనే.
ఆ. ఆ.
చా అసలు అర్జం వాళ్ళకి అవసరం లేదు, వ్యాపారం ముఖ్యం.
ఓకే.
ఆ విధంగా చేసుకొని ఆ ఆ పరిధిలో ఇష్టం వచ్చాడు ఫామ్ హౌస్లు, వ్యవసాయ క్షేత్రాలు, రకరకాల వ్యాపారాలు, పరిశ్రమలు కూడా పెట్టే ప్రయత్నం చేశారు. అప్పుడు కొంచెం తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం ఆలోచన చేసింది, ఈ విధంగా ఈ జంట జలాశయాలు వల్ల హైదరాబాద్ నగరం జల ప్రళయాల నుంచి కాపాడుతుంది, ఇది దాహార్తిని తీరుస్తుంది, ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు కట్టడాలు కడితే భవిష్యత్ ప్రజలకు నష్టం, హైదరాబాద్ ప్రజలకు అని చెప్పి అప్పుడున్న తెలుగుదేశం తొంభై ఆరులో తెలుగుదేశం ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ఈ పరి త్రిబుల్ వన్ జీవో తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో.
ఆహా, టీడీపీ తెచ్చిందా?
అప్పుడు ఎన్టీ రామారావు గారా చంద్రబాబు నాయుడు గారా నాకు గుర్తు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు అనుకుంటా. వారి హయాంలో ఆ జంట జలాశయాల పరిధిలో ఎనభై నాలుగు గ్రామాల్లో ఎటువంటి ఆకాశ హార్మ్యాలు, తర్వాత శాశ్వత కట్టడాలు కట్టొద్దు అని చెప్పి జీవో తీసుకొచ్చారు.
మ్మ్హ.
కానీ ఆ జీవోను కూడా ఉల్లంఘించి అన్ని సినిమా తారలు, పారిశ్రామికవేత్తలు ఇష్టం వచ్చినట్టు, మంచి ప్రాంతం కదా, ఆహ్లాదకరమైన ప్రాంతం కదా, ఆడ ఫామ్ హౌస్ అంటే వ్యవసాయ క్షేత్రాలు కట్టి కట్టి ఏం చేసినాం, మళ్ళీ ఆ మురుగునీరు ఎటు పోవాలా?
అవును.
ఆ మురుగునీరంతా కూడా వాళ్ళ విలాసవంతమైనటువంటి బడాబాబులు వదిలే ఫామ్ హౌస్లోని మురుగునీరు మొత్తం కూడా జంట జలాశయాలు, ఆ గండిపేట చెరువు వీటిలో కలిసే విధంగా చేసేవి.
కలుషితం అయిపోయింది.
ఆ నీళ్ళు ఎవరు తాగుతారు? మళ్ళీ హైదరాబాద్లో మనమే తాగాలి.
ప్రజలు ప్రజలు
ఈ విధంగా ఇదొక కాలుష్యానికి కారకులవుతున్నారు, భవిష్యత్ జలప్రాణానికి ముప్పు అవుతున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడే లేవనెత్తారు. అక్కడ కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ ఉందని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు పోతే అనవసరంగా చిన్న పిటి కేసు పెట్టాల్సిన కేసులు రేవంత్ రెడ్డి గారు నేను ఏది కేటీఆర్ ఫన్ జన్వాడ ఫామ్ హౌస్ బయటికి తీసుకొచ్చిందని చెప్పి చర్లపల్లి జైల్లో పెట్టి ఉగ్రవాదులను బంధించే చీకటి కొట్టల్లో బంధిస్తే అప్పుడు నేను పెద్ద ఎత్తున యూనివర్సిటీలో అటు ఇటు పెద్ద ఎత్తున పోరాటం చేశాను.
అవును, కేసు పెట్టారు రేవంత్ రెడ్డి.
ఆయన వదిలిపెట్టిన దాకా ఇంత తీవ్రంగా ఖండించను, ఆ విధంగా అవమానపరిచారు.
ఓకే,
కానీ ఆయనకు లక్ష్యం ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి. అందుకని ప్రజాపాలనలో భాగం ఇవన్నీ కూడా ఒక నాయకుడు ఒక దూరదృష్టి ఉండాల.
ఎక్సలెంట్ అబ్బా,
ఒక దూరదృష్టి ఉంటేనే దేశం రాష్ట్రం బాగుపడుతుంది.
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఏదో అందరం వచ్చినాం, ముఖ్యమంత్రి అయినాం, దోచుకున్నాం, దాచుకున్నాం అంటే కాదు, ప్రజలకు ఏం చేసినాం ఇలా ఎందుకు సరే నిజాం నియంతృత్వంగా ఉన్నా ఇలా రెండు వేల ఐదు వందల చెరువు గొలుసుకట్టు చెరువులు తెలంగాణలో ఉన్నాయి, హైదరాబాద్ నగరంలో ఉన్నాయి, హైదరాబాద్ సుందర నగరం ద్రాక్ష తోటలు ఉండే నైజాం కొంత మంచి జరిగింది. కాబట్టి అదే నిజాం ప్రభువు లాగానే అంటే ప్రజలకు సేవ చేసే విషయంలో రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేశారు.
కొన్ని విషయంలో.
ఇది ప్రజా పరిపాలన కాదా?